ఈరోజు మా ఈ ప్రయాణం పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ajjaram అనే గ్రామానికి. చుట్టూ పచ్చని పొలాలు, అందమైన కొబ్బరి తోటలు ఒకవైపు, గలగలా పారే వశిష్ఠ నది మరోవైపు. ప్రకృతి రమణీయమైన ఈ పల్లెటూరి గురించి దాదాపు రెండేళ్ల క్రితం సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి కొన్ని వీడియోలు చూసిన తర్వాత ఎలాగైనా సరే ఈ ఊరికి వెళ్ళాలి అనుకుని రెండేళ్ళు గడిపేశాం. ఏదోలా వీలు చూసుకుని కుటుంబం అంతా కలిసి ఈరోజు ajjaram గ్రామానికి అయితే వచ్చేసాం. మేం ఈ ఊరికి రావడానికి ప్రధానంగా రెండు కారణాలు. మొదటిది, ఇక్కడ తయారయ్యేటటువంటి ఇత్తడి మరియు రాగి వస్తువులు. సుమారుగా ఎనిమిది వందల కుటుంబాలు, మూడు వేల జనాభా ఉండే ఈ గ్రామంలో తయారయ్యే ఇత్తడి వస్తువులను దేశ విదేశాలకు ఎగుమతి చేస్తూ దాదాపు తొంభై శాతం కుటుంబాలు ఈ ఇత్తడి పరిశ్రమపైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారన్న విషయం ఈ ఊరికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకుని వచ్చింది. ఈ ఊరిలో ఏ వీధి చూసినా, ఏ వీధిలోకి వెళ్ళినా కూడా ప్రతి ఇల్లు ఇత్తడి పరిశ్రమకు సంబంధించినటువంటి తయారీ లేదా అమ్మకానికి సంబంధించినటువంటి షాపులతో కళకళలాడుతూ ఉంటుంది. ఇవన్నీ చూసిన తర్వాత మాకు కూడా కొన్ని షాపుల లోపలికి వెళ్ళి అక్కడ దొరికేటటువంటి వస్తువులు, వాటి ధరల గురించి తెలుసుకోవాలని ఆసక్తి కలిగింది. మరెందుకు ఆలస్యం, పదండి లోపలికి వెళ్దాం.
రే చిన్నోడు, ఏదో ఒకటి కొనేసుకురాను. ఇలాంటివి ఎందుకులేండి, తీసేసుకుందాం అయితే. నైన్ హండ్రెడ్ అంటే బెస్ట్గా. వంటలు వంటలక్క కృష్ణుడు
లేదా
చూడండి, కృష్ణుడు ఎంత బాగున్నాయో. ఉందే చూడదే, ఎలాంటివి తీస్తున్నాయి.
శివలింగం, వినాయకుడు. సరే చిన్నోడు
డిజైన్ ప్లెయిన్గానే ప్లెయిన్గా ఉంటే బాగుంటుంది, డిజైన్
ఇంకా అక్క అంటున్నాడు. ఏ చిన్నోడిని వచ్చేసారా?
ఇది కప్పాను తర్వాత పూలు పెట్టుకోవచ్చు. మా ఇంట్లో పగిలిపోయింది చూడు ఒకటి.
Three fifty.
నాన్న వద్దు నాన్న.
Nineteen forty.
ఇవ్వండి చిన్న.
ఇది ఒకటి ఇవ్వండి.
ఇదిగో నాన్న, దిగుతారు.
అరే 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 కొనింది తక్కువ, ఈడి అరుపులు ఎక్కువ. గదే తులసికోట, గదే తులసికోట మహాపూజలు చేసేదానికి.
కానీ అందంగా ఉంది.
చూడలేను, అడుగు అంకుల్ చూపించు.
దానికన్నా తక్కువ పడితే
దానికన్నా తక్కువ
Eight thousand
eight thousand.
ఇది
అవి దేవుడి ఫోటోలకు వేసేటటువంటి దండలు అవి.
thirty seven thousand అవుతుంది.
థర్టీ సెవెన్ థౌజండ్ అలా అది మొత్తం కలిపి.
ఈ బొమ్మ మొత్తం
కానీ చూడు, థర్టీ సెవెన్ థౌజండ్ సంపాదించుకుని వస్తే మనం కొనుక్కోవచ్చు.
ఈ
గరిటె దొరికిందా? అలాంటి
నేను చూడలేదు.
ajjaram గ్రామం రెడ్డి సంఘం రామాలయం ఎదురుగా ఉన్నటువంటి ఈ రాజ రాజేశ్వరి మెటల్ స్టోర్ అయితే మాకు ఇంకా బాగా నచ్చింది. మా Laalithyaకు కావాల్సినటువంటి నటరాజ స్వామి విగ్రహాన్ని, ఆ విగ్రహానికి సంబంధించినటువంటి స్టాండ్ను కూడా ఈ షాప్ నుంచి తీసుకోవడం జరిగింది.
ఒక్క నిమిషం అయితే. స్టాండ్ కూడా ఏమంటారు మరి?
వేసేయండి.
చిన్నగా స్టాండ్ ఎంత ఉంటుంది?
మన ఇంట్లో లేదు, కుర్చీ ఉందిలే, బాగుంది వినాయకుడు.
ఈ ajjaram గ్రామానికి మేము రావడానికి రెండవ ప్రధాన కారణం ఈ ప్రత్యేకమైనటువంటి ఇల్లు. ఇత్తడి వ్యాపారం నిర్వహించేటటువంటి కోటిలింగం గారు ఇంటిని నిర్మించడం జరిగింది. మనం చూస్తున్నటువంటి వేప చెట్టుని నరికి వేయకుండా గోడల్ని, పైకప్పుని చక్కగా ప్రణాళికాబద్ధంగా డిజైన్ చేసి ఈ ఇంటిని నిర్మించడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి ఈ పెద్ద ఆయనే ఈ ఇంటి యజమాని అయినటువంటి కోటిలింగం గారు. ఈ ajjaram గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి ఇంటిని చూసినప్పుడు నాకైతే చాలా ముచ్చట అనిపించింది. మొత్తానికి ఈ వస్తువులన్నీ కొనుక్కొని సాయంత్రానికల్లా ఇంటికి చేరుకోవడం జరిగింది. మొత్తానికైతే మా ajjaram గ్రామ పర్యటన అయితే ముగిసింది. అక్కడ ఉన్నటువంటి షాపుల యజమానులందరూ కూడా ఎంతో ఫ్రెండ్లీగా మమ్మల్ని షాప్లోకి తీసుకుని వెళ్ళి వారి షాప్లో ఉన్నటువంటి వస్తువులన్నిటి కూడా చూపించి వాటి ధరలన్నీ కూడా చక్కగా వివరించడం జరిగింది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో వారి యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అవసరమైన వారు వారిని సంప్రదించి సహాయం పొందగలరు.
ఏం కొంటున్నావు లమి?
షాప్ కొనేస్తా.
ఏయ్ నానా.
ఏమి అన్ని కొనేస్తావేట?
బాబు.
ఇది కేజీ కూడా
నా?
ఈ కోటింగ్ పోతుందా ఉండే కొద్దీ?
మావి కావు.
బరువుంది.